నమస్తే అండి, welcome back to Shiva Sai Ramadevi. నేను మీ రమాదేవి. అందరూ ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అయితే ఈరోజు ఒక మంచి వీడియో తీసుకొచ్చేసానండి. ఈ వీడియో శుక్రవారం రోజు, అదే ఈరోజు పూజ చేసుకున్నాను కదా ఉదయాన. ఈ పూజా విధానం, శుక్రవారం రోజు పూజా విధానం ఏందనేది అందరికీ తెలిసిన, ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూసి నేర్చుకొని చేసుకుంటారని, కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఎప్పుడు పూజ చేయని వాళ్ళైనా ఉంటారు కదండి, అలాంటప్పుడు అందరికీ తెలుసుద్దని చూపిపోతున్నాను. అయితే శుక్రవారం లక్ష్మీదేవి పూజ చేసుకుని, నేను ఈ మధ్య కాలంలో చేసుకోలేదండి అసలు, ఊరికే దీపం పెడుతున్నాను. తర్వాత వీడియోలోకి వెళ్తే ఇక్కడ నేను పెసరపప్పు వేయించాను. వేయించి అమ్మవారికి కొద్దిగా ప్రసాదం చేద్దామని చేస్తున్నాను. ఆ వేయించిన పెసరపప్పు కొన్ని వాటర్ పోసి కొంచెం ఉడకనిచ్చి తర్వాత దాంట్లోకి సరిపడా ఒక 3 స్పూన్లు బెల్లం ఉంటుందేమో వేసాను. అది కూడా కరిగినాక ఒక చిన్న టీ గ్లాసుడు పాలు, ఒక 2 యాలకులు, కొన్ని బాదం పప్పులు వేసుకుంటున్నాను. ఇట్లా చక్కగా కట్ చేసేసుకొని వేసుకుంటే ఇదిగో చూడండి ఉడికేలాగా ఇలా వచ్చిందండి. ఇంతేనండి చేసింది నేను. ఇదిగో చూడండి చిన్న కప్పులోకి వచ్చింది. ఇదేనండి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పెసరపప్పు పాయసం. అయితే నేను నీళ్ళలాగా చేయను, ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఇది ఎలా ఉంటుందంటే కరెక్ట్గా అన్నవరం ప్రసాదం ఉంటుందా ఆ టైప్లో ఉంటుందండి. భలే ఉంటుంది రుచిగా. అయితే ఇలా కొంచెం పప్పు అనేది తెల్లగా కాకుండా కొంచెం బాగా కలర్ రానిస్తే ఇలా వస్తుంది. అందుకే నేను బాగా కలర్ రానిస్తాను వేపేటప్పుడే. అలా వేపుకుంటే ఈ కలర్లో వస్తుంది, చూసేదానికి బాగుంటుంది. అమ్మవారికి పెడితే ఇంకా ఇష్టం ఉంటుంది. అమ్మవారికి నేను ప్రతి శుక్రవారం కానీ గురువారాల్లో కూడా ఇట్లా చేస్తుంటాను అప్పుడప్పుడు. తర్వాత మనం ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకున్నామో, ఈరోజు శుక్రవారం కాబట్టి మనం ఏ పూజ చేసినా ఎక్కడ చేసినా కూడా చక్కగా ముగ్గేయాలి ముందు. మనం మన హిందూ ప్రపంచంలో అదేనండి, మన భారతదేశంలో ఎవరైనా పూజ చేయాలన్నా అసలు ఏ పని మొదలు పెట్టాలన్నా ముందు ముగ్గు మనకు చాలా ముఖ్యం. అందుకని నేను పసుపుతో రాసుకుని ముగ్గు వేసుకుంటున్నాను. బియ్యపిండితో చక్కగా మనకు వచ్చిన ముగ్గు ఇలా వేసుకోవాలి. అయితే ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మవారికి ఇష్టమైన ముగ్గు పద్మ ముగ్గు. పద్మ ముగ్గు వేసుకుని దాంట్లో పసుపు కుంకుమ వేసుకుంటే ఇట్లా అందంగా వస్తుంది. ఇప్పుడు పీట పెట్టుకొని పీట మీద ఒక క్లాత్ పరుచుకోవాలి. క్లాత్ పరుచుకొని చక్కగా అమ్మవారి ఫోటో, అదే లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ఉన్న విగ్రహం ఉన్న ఏదైనా సరే ఇట్లా తీసుకొని శుద్ధంగా తుడుచుకొని గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. తర్వాత ఆ పీట మీద ఒక పిడికెడు బియ్యం పోసి పసుపు కుంకుమ వేసుకొని గంధం కుంకుమతో అలంకరించుకున్న ఫోటోని పెట్టుకోవాలి. అమ్మవారి ఫోటో చక్కగా అలంకరించానండి. ఈరోజు పెద్దగా పెట్టాను బొట్టు.
ఈ ఫోటో బొట్లు మనం ఎలా పెడితే అదో ఆ టైప్లో కనిపిస్తుంది. పెద్దవి పెడితే చాలా పెద్దగా కనిపిస్తుంది, చిన్నవి పెడితే చాలా అందంగా కనిపిస్తుంది. అమ్మవారు ఎన్నో రకాలుగా వర్ణించబడుతుంటారు, అందుకని నేను రకరకాలుగా పెడుతుంటాను. పెద్దగా ఒకసారి, చిన్నగా ఒకసారి. తర్వాత ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్ నిండా బియ్యం తీసుకొని ఆ బియ్యంలో పసుపు కుంకుమ కూడా వేసుకుని ఒక చిన్న పీట పెట్టుకొని చుట్టూ పూలు పెట్టుకుంటున్నాను. అయితే ఎక్కడైనా అమ్మవారిని పెట్టినాక పూలు పెట్టుకోవాలి. కాకపోతే చిన్న విగ్రహం కదండి అది, అమ్మవారిది చిన్న ప్రతిమ కాబట్టి నేను పూలు పెట్టేటప్పుడు అటు ఇటు కదిలి పడిపోద్దని నేను ముందుగానే పూలు పెట్టేసుకొని చక్కగా చిన్న గులాబీలు ఉంటే ఇలా గుచ్చుకుంటున్నాను. కాడలోంచి కాడలు ఉన్నాయి తీసుకొని ఇలా గుచ్చుకుంటున్నాను. ఇలా గుచ్చేసిన తర్వాత అమ్మవారిని మధ్యలో కూర్చోబెట్టామంటే భలే అందంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా చూడొచ్చు ఎలా ఎంత అందంగా ఉంటుందో చూడండి. ఇప్పుడు పెట్టగానే ఇదిగో అమ్మవారికి చూడండి, కుంకుమ గంధంతో అలంకరించుకొని ఇలా అమ్మవారిని పెట్టుకోవాలి. చక్కగా పూలు ఎలా పెట్టాను అనుకుంటున్నారు, పూలు పెట్టింది మిస్ అయిపోయిందండి. చిన్న డబల్ టేప్ తీసుకొని ఒక పెన్ క్యాప్ తీసుకొని దానికి పెట్టి వెనక అమ్మవారి విగ్రహానికి అతికిచ్చేసాను. పూలు చక్కగా ఉండిపోయినాయి పైన. తర్వాత దీపపు కుందలు పెట్టుకుంటున్నాను. ఈరోజు నేను 5 దీపాలు పెట్టుకుంటున్నాను అమ్మవారికి. 3 తమలపాకుల మీద పెట్టుకొని మట్టి ప్రమిదలు, ఇంకా మామూలుగా 2 ఇత్తడి ప్రమిదలు పెట్టుకుంటున్నాను. నా కాడ ఉన్న ఇవేనండి, అందుకే ఇవే పెట్టుకుంటున్నాను. ఆ ప్రమిదలకు కూడా చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. తర్వాత ఒత్తులు వేసుకొని దీపారాధన చేసుకోవాలి. ఏకహారతి ఉంది నా కాడ, దాంతో దీపాలన్నీ వెలిగించుకోవాలండి. 5 దీపాలు వెలిగించుకొని చక్కగా అమ్మవారికి పూజ చేసుకోవాలి. వినాయకుడికి నేను పైన పూజ చేశానండి. అయినప్పటికీ మనం పూజ చేసేటప్పుడు వినాయకుడిని పూజిస్తాం కాబట్టి ముందు వినాయకుడిని తలుసుకొని తర్వాత అమ్మవారికి పూజ చేసుకోవాలి. గంధము, కుంకుమ, ఇంకా అక్షంతలు సమర్పించి తర్వాత అమ్మవారికి కూడా పువ్వులు సమర్పించుకోవాలి. ఇలా నేను చామంతి పూలు సమర్పించుకుంటున్నాను కింద అమ్మవారికి. తర్వాత మనం పెట్టుకున్న దీపాలకు కూడా, దీపం అమ్మవారితో సమానం అంటాం కదా, ఆ దీపాలకు కూడా గంధము, కుంకుమ, అక్షంతలు, పువ్వులు సమర్పించుకోవాలి. అలా సమర్పించుకుంటే దీపానికి కూడా మనం పూజ చేసినట్టు అవుద్దండి. శుక్రవారం రోజు అమ్మవారికి ఇలా పూజ చేసుకొని అమ్మవారి ఆశీర్వాదంగా తీసుకుంటే చాలా మంచిదండి. శుక్రవారం మహాలక్ష్మి అంటారు కదా, అట్లా శుక్రవారం మహాలక్ష్మిలాగా అమ్మవారి అనుగ్రహం తీసుకున్నాం అనుకోండి, ఆ మహాలక్ష్మి అనుగ్రహం తీసుకుంటే మనకి ఎన్నో మేలు జరుగుతాయి, ఎంతో మంచి జరుగుద్ది. నాకు చాలా ఇష్టం ఇలా పూజ చేసుకోవాలంటే. మీకు కూడా అందరికి కూడా ఇష్టమే, అందరు కూడా బాగా చేసుకోవాలి, అమ్మవారి అనుగ్రహం అందరికీ దొరకాలి. ఇంక ఇక్కడైతే అక్షంతలు అన్నీ సమర్పించిన తర్వాత అమ్మవారికి తాంబూలం పెట్టుకుంటున్నాను. ఈరోజు పళ్ళు ఏమి లేవండి నా కాడ, ఖర్జూరాలు ఉంటే ఒక్కలు, ఆకు, ఖర్జూరాలు, చిల్లరకాయన ఇంకా పువ్వులు పెట్టి పెట్టుకున్నాను తాంబూలం అనేది.
తర్వాత అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవాలి. అష్టోత్తరమైన లేకపోతే నేనైతే ఎక్కువ శ్రీమాత్రే నమః అని చేస్తానండి. ఎందుకంటే మాకు మామూలుగా కూడా రోజుకొచ్చి 40 మాలలు జపం చేస్తాము. అలాగే దాంట్లో భాగంగా ఇది శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ కుంకుమ పూజ చేసుకోవచ్చండి. అమ్మవారికి ఇది చాలా మంచిదండి. ఏ అమ్మవారికైనా సరే, లక్ష్మీదేవికి, దుర్గాదేవికి, లలితాదేవికి ఎవరికైనప్పటికీ కూడా ఈ శ్రీమాత్రే నమః అని నామాన్ని జపిస్తే చాలా చాలా మంచిది. ఇంకా నేను అవంతా కుంకుమ పూజ చేసుకున్న తర్వాత ఇంకా ఈ ప్రసాదం నేను ఇందాక చేశాను కదండి, పెసరపప్పు పాయసం ప్రసాదం అమ్మవారికి నివేదన చేశాను. తర్వాత హారతిచ్చుకుంటున్నానండి. అయితే ధూపం కూడా వేసాను. తర్వాత ఇంకా హారతి అమ్మవారికి ఇచ్చి నేను కూడా తీసుకున్నానండి. ఇదేనండి ఈరోజు నా వీడియో. మీకు అందరికి కూడా బాగా నచ్చద్దు అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన బెల్ సింబల్ కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అవుద్దండి. ఇంకా హారతి అంతా మనం తీసుకున్న తర్వాత అమ్మవారి పాదాల ముందు అక్షంతలేసి మనం నమస్కారం చేసుకోవాలి. మన కోరికలు, మన బాధలు, బాధ్యతలు అమ్మవారికే వదిలేసి దండం పెట్టుకోవాలండి. అక్కడన్నా పెట్టిన ప్రసాదం మనం తీసుకోవాలి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు అందరికీ నచ్చద్దు అనుకుంటున్నాను.